సార్ వెంకటాంబాలే ఇలా గన్పూర్ మండలం వెంకటాంబాలె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకు ఎక్కడున్నాయో మాకు తెలియదు సార్ పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాల ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండే సత్యాక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసంగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడ్డ కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు ఇదేకటి పద్దొకనైనా ప్రపంచంలో లేని నీ పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే నాయన నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీకు ఆలు మొత్తానైనా ఒకవేళ అమ్మనైనా చచ్చిపోయినరు అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకిన నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకిన అనుకో పెద్ద మంత్రులు చేసుకొని ఆయన ఈ కాలం కాకుండా అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్పినప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చినప్పుడు నాకు మో ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లాభలాభం మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళు పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్షీలు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరిచ్చిండు బెదిరిస్తే ఉడకంగా నువ్వు సంతినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసి ఇస్తా గానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అత్తరెడ్డి ఉండని నా దినాలు మీకు ఒక ఎక్కడ పోతుందని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పిందంటే చెరసం చేసుకొని రాయని చెప్పిండు రామాంజనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంటా అని అడిగిండు అయినా మామవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరే ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండు కదా ఇయ్యపో మాకేం బాధ లేదు మాకు సరి పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసి ఇస్తాను పెద్ద మానుషుల గోలుకరాని గోల్కొచ్చి పార్ రాసుకోండి రాసుకొని పార్ రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దోలుకొచ్చుకొని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళా దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన చెప్పారు అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనో తిక్కు రాశి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు వారకాకు రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండో నాడు జనవరి ముందర వచ్చే ఎలా వస్తా చూడు పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది నాకు మళ్ళా వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన కాయిదన్న బాగా పరిష్కార కాయిదాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్దమాజులను పోయి చిన్నోడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకా ఇంకేం ఉందిరా కలిసిపోయింది కదా సాల్ రైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు చేపించుకోపో అని చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు రామసుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల అయింది వాళ్ళకి ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని తాకటాలు ఉంటాయి అన్ని తాకటాలు వచ్చి ఎవరు పోయినా మేము కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని బెదిరిచిండు ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైలకి కూడకంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పిన ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతోటి వాడు పవన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మిమ్ములను అప్పుడు దున్ను నేను చెప్తాను మీకు దున్ననికే అంతవరకు పోయ్యేది లేదని పేదరిచి వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత మా దిన అడుక్కున్నాడు మేము రామయ్య ఈ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఇవ్వకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మా తోటి అన్నాడు తోటి అన్నాడు తలకాయ అరవట్ల పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమూని ఎట్లా మామూలు ఏమంటాడు బిడ్డ నేను లంజ గుంజదానా నేను చెప్పినట్లు తింటావా లేదా నువ్వు చె నీవే చెప్పు నేర్పుతున్నవే తమ్ముల్ కాంటావు నీవే నేర్పుతున్నే లంజదానా అని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతలా ఉండే తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కొడుకంగా పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రూల్ ఎట్లుందో అట్లే ఎవరిదారు చేసుకొని పని సార్ లొల్లు నువ్వు చెప్తే అన్న ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ కానుకొచ్చినాం సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన కొన్నానంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగు ధమాకు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతామంటే అంటే మా మాటలు బయటకు దొంగిచ్చండి పోయిన పోయిన రండి మీ ఎదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయనకు జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలు ఉండవు ఒకసారి చూడుండి సార్ ఆ బాండు కాయదా అలా సార్ అన్న సార్ మీ సోది మా నడు అని ఏదో ఆయన ఇంగ్లీష్ లో మాట్లాడాడు తిట్టినట్లు మురి దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటిగానే ఉండం రెండేళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళత్త మాతోటి ఉండరు ఊళ్ళో ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ దొంగలపాదని చెప్పాను మాతోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏళ్ళు ఆమెనే పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు